Hello Vihari viewers, welcome to Beauty Tips. Pimple or యాక్నేతో బాధపడుతున్నారా? అయితే ఈ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. కొన్ని ఫ్రెష్ మింట్ లీవ్స్ అండ్ కొన్ని నీమ్ లీవ్స్ తీసుకొని బ్లెండర్లో పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎఫెక్టెడ్ ఏరియాస్కి అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కడిగేసుకోవాలి. మింట్ అండ్ నీమ్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ యాక్ని కాజ్ చేసే బ్యాక్టీరియాని, వాపుల్ని తగ్గించడానికి, స్కిన్ క్లియర్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏదైనా స్కిన్కి యూస్ చేసే ముందు ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మరిన్ని health tips and beauty tips కోసం విహారీ హెల్త్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello Vihari viewers, welcome to Beauty Tips. Pimple or యాక్నేతో బాధపడుతున్నారా? అయితే ఈ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. కొన్ని ఫ్రెష్ మింట్ లీవ్స్ అండ్ కొన్ని నీమ్ లీవ్స్ తీసుకొని బ్లెండర్లో పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎఫెక్టెడ్ ఏరియాస్కి అప్లై చేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కడిగేసుకోవాలి. మింట్ అండ్ నీమ్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ యాక్ని కాజ్ చేసే బ్యాక్టీరియాని, వాపుల్ని తగ్గించడానికి, స్కిన్ క్లియర్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏదైనా స్కిన్కి యూస్ చేసే ముందు ప్యాచ్ టెస్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మరిన్ని health tips and beauty tips కోసం విహారీ హెల్త్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.